ఎమ్మెల్యే గారు ఏమీ తెలియనట్టుగా నటన చేస్తున్నాడు ఇవాళ వాళ్ళు కూలగొట్టిన బీద వాళ్ళవి కుండెలు గుండెల్లో బ్లైండ్ కాలనీ కానీ ఎన్నో సంవత్సరాల నుండి వాళ్ళు బీదవాళ్ళు చిట్టీలేసి ఇన్సెంట్ డబ్బులతోటి చిట్టీ లేచి ఇల్లు కట్టుకుంటే దౌర్జన్యంగా వాళ్ళని ఇల్లు కూలగొట్టడము చాలా అన్యాయం ఐదు వందల ఇరవై ఏడు సర్వే నెంబర్ ఎప్పుడో కాదు రెండు వేల ఏడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది ఉల్లగొట్టిన తర్వాత ఒక ప్రతిపక్ష నాయకునిగా మాజీ మంత్రిగా శ్రీనివాస్ గౌడ్ గారు అక్కడికి వెళ్ళి పాపం బీద వాళ్ళందరూ కూడా ఇల్లు కూడగొట్టడము ఎంతవరకు న్యాయము ఎమ్మెల్యే గారు గెలిచిన ఎమ్మెల్యే ఇల్లు కూలగొడుతుంటే ఆపేది పోయి ఏమీ తెలియనట్టు ఆయన నాటకాలు ఆడుతున్నాడు ఇది మంచి పద్ధతి కాదు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఉల్లగొట్టిన అక్కడికి సందర్శించి పరామర్శించి ఖచ్చితంగా వీళ్ళ బీద వాళ్ళకి అన్యాయం చేసి ఇల్లు ఎందుకు ఏ విధంగా కూలగొడతారు వాళ్ళకి న్యాయం జరగాలి వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలి వాళ్ళకి ఇల్లు కట్టించాలి అని చెప్పి వాళ్ళక్కడ నిరార దీక్ష చేస్తుంటే వాళ్ళకి భోజనాలు భోజనాలు వడ్డించి వాళ్ళకు నిత్యావసర వస్తువులు కూడా సాయం చేయడం జరిగింది అక్కడ చేసి చేస్తే తమ్ముడు పైన శ్రీకాంత్ కోడ పైన కేసు పెట్టడం ఎంతవరకు సమంజసం ఒక సాయం చేసే వాళ్లకు గుల కొడుతుంటే ఏం మాట్లాడద్దు ఒక ఎమ్మెల్యేగా నీవు నీవు పరామర్శించాలి కానీ నీ స్థానంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పరామర్శించి పరామర్శిస్తే వాళ్ళ తమ్ముడు భోజనాలు పెడితే మా కేడర్ టౌన్ టౌన్ కేడర్ మొత్తం మాజీ మున్సిపల్ చైర్మన్ ముడా చైర్మన్ అందరూ కూడా అక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తే ఒక తమ్ముడు పైన శ్రీకాంత్ గౌడ్ పైన కేసు పెట్టడం అక్షతానికి చర్య కాదా అని అడుగుతా ఉన్నాం ఎమ్మెల్యే గారు నీ కింది స్థాయి కార్యకర్తలతోటి మాజీ మంత్రి తిట్టిన తిట్టించినంత మాత్రాన నీవు గొప్పడవు అనుకున్నది మంచి పద్ధతి కాదు ఇవాళ గవర్నమెంట్ జీవోదే ఉంది ఈ దొంగ స్టాంపులు దొంగ సర్టిఫికెట్లు అంటున్నారు గతంలో ఎప్పుడైనా కానీ తెలంగాణ ప్రభుత్వం జియో ఇచ్చింది ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ జియో వాళ్ళు ఎవరైతే మీద వాళ్ళు ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం జియో ఇచ్చింది వాస్తవం కాదా మీకు తెలియనప్పుడు ఏం తెలియదు తెలియని ఒక ఎమ్మెల్యేగా ఉండి జియో సంగతి తెలిసి జియోలో గైడ్లైన్స్ ఏముంటాయి దానికి దొంగ స్టాంపులు దొంగపాటి సర్టిఫికెట్లు ఏ విధంగా అవసరమని అడుగుతా ఉన్నాం గవర్నమెంట్ భాజపా ఇల్లు కట్టుకున్నప్పుడు వాళ్ళు ఎందుకంటే అప్లికేషన్ అప్లికేషన్ పెట్టుకుని తెల్లకాయ దరఖాస్తు ఇస్తే రెగ్యులరైజ్ చేయొచ్చు ఆ విధంగా కాకుండా ఇవాళ ఒక శ్రీకాంత్ గౌడ్ పైన ఇవాళ ఒక తమ్ముడు పైన ఇలాంటి ఒక ఒక మాజీ మంత్రి గతంలో ఎంతో టౌన్ ఎంతో డెవలప్మెంట్ చేసి బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేశారు నీకు ఆయన ఇవాళ ప్రజలు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఓట్లేసి నిన్ను గెలిపించరు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కానీ ఒక ఎమ్మెల్యేగా నువ్వు డెవలప్మెంట్ చేయాలి ఇలా బాధ్యత ఇలా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు వారు కారు వాళ్ళు బుద్ధి వాళ్ళు బ్లైండ్స్ హ్యాండిక్యాప్డు వాళ్ళందరూ చాలా బీద వాళ్ళు ఎక్కడి నుండి వచ్చి బతికిన వాళ్ళు అటువంటి వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు ఎందుకని అడుగుతా ఉన్నా ఇవాళ ఇవాళ ఇప్పుడు ఇవాళ కేసులు కేసుల సాంప్రదాయం మంచి పద్ధతి కాదు ఒక ఎమ్మెల్యేగా నీవు ఇవాళ ఏం చేస్తున్నావు మనం డిసెంబర్ తొమ్మిది రుణమాఫెంట్రీ అంటే ఎక్కడుంది రైతు బంధు లేదు గవర్నమెంట్ ఆలోచనే లేదు ఇవాళ ఎక్కడ బోనస్ అని రైతులకు బోనస్ అని బోనసే లేదు ఇవాళ వైరల్ ఫేవర్ తోటి ఇవాళ మొత్తం సర్కార్ దవాఖానాలు నిండిపోయి ఎమ్మెల్యే గారు మీరు అది ఆలోచన చేయండి కేసులు పెట్టించడము ఒక ఇంటి ఒక శ్రీనివాస్ గౌడ్ తమ్ముని పైన కేసు పెట్టిస్తే ఈవెళ్ళ మీరు సాధించగలుగుతారా ఏం సాధిస్తారు ఇప్పటికైనా మా తెలుగు టీఆర్ఎస్ పార్టీకి క్యాడర్ ఒక సంవత్సరం కొంత టైం ఇవ్వాలి ఖచ్చితంగా వాళ్ళు ఎమ్మెల్యేని పనిచేయలేదు గవర్నమెంట్ పనిచేయాలి అని చెప్పి రామున్నాం మేము దానికి కింది స్థాయి కార్యకర్తలతో ఏదో మాట్లాడించడం మాకు మాట్లాడి కదా రాదా ఇవాళ ప్రతి ఒక్కరిని మాట్లాడతా ఈవెల నీవు నువ్వు ఇప్పటికైనా ఒక ఎమ్మెల్యేగా ఒక స్థానిక శాసనసభ్యులుగా ఒక రూలింగ్ గవర్నమెంట్లో ఉండి ఇవాళ మొత్తం నాట్ స్టార్టెడ్ వర్కులను క్యాన్సల్ చేయించినావు స్పెషల్ డెవలప్మెంట్ కుల సంఘాలకు ఇచ్చిన భవనాలు క్యాన్సిల్ చేసినావు ఇవాళ నాటు స్టార్టెడ్ అని పనులన్నీ కూడా మొత్తం ఎక్కడ ఎక్కడనే పెండింగ్ పడిపోయినాయి వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి డెవలప్మెంట్ ఎక్కడ ఉంది ఏ ఎక్కడ కొత్తగా శాంక్షన్ చేసిన వర్కులు ఏడు ఉన్నాయి మన్యం కొండలో రూపు వస్తే పౌండేషన్ వేస్తే అది క్యాన్సల్ అయిపోయింది ఎక్కడ కూడా ఇవాళ మొత్తం వర్కులన్నీ కూడా నాట్ స్టార్టెడ్ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ అన్నీ కూడా క్యాన్సల్ అయినాయి ఇప్పటికైనా బేషరత్గా శ్రీ శ్రీకాంత్ గౌడ్ మీద కేసు కాన ఖచ్చితంగా కేసు మాత్ర క్లోజ్ చేయకపోతే త్వరలోనే కార్యాచరణను రూపొందించి పదివేల మంది తోటి మేము ఖచ్చితంగా ఇక్కడ మామనగర్ జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున మేము ధర్నాకారంగా చేపడతాం ఇప్పుడు నీ ఒక ఎమ్మెల్యేగా నీ ఎమ్మెల్యేగా నీ బాధ్యత ఏంది మనకు సామరస్యంగా బామ్మనగర్ పట్టణం సామరస్యంగా ఉండాలి సామరస్యంగా పనులు చేసుకోవాలి సామరస్యంగా డెవలప్మెంట్ జరగాలి మనం ఇక్కడ రియల్ ఎస్టేట్ బా బ్రహ్మాండంగా జరగాలి అట్లా జరగాలంటే ఒక ఎమ్మెల్యేగా నీవు ఇలా కేసుల సాంప్రదాయాన్ని మర్చిపోండి డెవలప్మెంట్ నియాలని చెప్పి వాస్తవంగా మన ఎమ్మెల్యేకి ఏముందంటే నేను మంచి చూడాలని తీర్చుకునేది తప్ప మరి మంచి పని చేస్తే మంచివాడు అవుతాడు మంచి ఏం అనకుండా కూర్చుంటేనే మంచి వాడు అవుతాడో ఇంకా మరి ఆయనకే తెలియవాలి ఇప్పుడు ఫస్ట్ ఇంట్లో ఎవరెవరు ఇచ్చిండ్రు ఈయన ఎమ్మెల్యే ఉండే డికార్నమ్మ సెంటర్లో ఉండే అమ్మ వీళ్ళిద్దరు ఉన్నప్పుడే అవి ఇచ్చిండ్రు వాళ్ళకి తెలుసుకోకపోతే ఓ సమయం ఉంది తెలుసుకోమని చెప్పండి ఫిఫ్టీ ఎయిట్ జీవో ఫిఫ్టీ నైన్ జీవో ఆల్రెడీ మీ సేవలు అందరూ అప్లికేషన్ పెట్టుకోవడానికి మీకు టైం ఇచ్చారు మీకు తెలియకపోతే మీ సేవ వాళ్ళని అడగండి దానిలో ఏం జీవో ఉంది ఏం కథలు వాళ్ళు చెప్పాలంటే శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ తమ్ముడు చెప్పాలంటే ఒక మినిస్టర్ ఒక చెప్తే ఆటోమేటిక్ అయిపోతుంది ఆయన వయసు సంతకాలు పెట్టి స్టాఫ్లు తెచ్చే అవసరం ఏముంది తెలుసుకొని వాళ్ళని చేయండి ఇంతకు ముందు రెండున్నర సంవత్సరాలు చేసి ఇదే మంచితనం అనుకోండి నీకు ఓటేసాను మరి ఇన్ని సంవత్సరాలు నీవు సాధించింది ఏముంది సంవత్సరానికి దగ్గర వస్తుంది మేము ఇప్పుడు కొత్త ఏదైనా తెచ్చినావా దీని మీద సాధించడానికి ప్రయత్నం చేయండి శ్రీకాంత్ గౌడ్ తప్పు చేసింది అనుకుందాం మరి మరి చేసినప్పుడు ఈ దా ఈ దాని వల్ల మరి ఆయన పేరు లేదు అంటే నాశనాలకు ఎవరికి ఆయన పేరు అనేది తెలియకుండానా ఈ దానిలో పేరు రావడానికి ఆయన పేరు శ్రీకాంత్ అనేది ఎవరు తెలువకునే మామినారు రా మరి నువ్వు సపరేట్గా పెట్టించినట్లే కాదు దీన్ని ఇది ఏం పద్ధతి ఇది వీళ్ళ మీద వాళ్ళు కేసులు పెట్టుకుంటే వాళ్ళకి ఇదే పద్ధతి ఉండేది నన్ను పని గురించి ఎవరు అడగారు అనుకుంటున్నారు మామినార్లో చాలా మంది ఉండరు పద్ధతి ప్రకారం నువ్వు పని చేసుకుంటూ ఓ మనుషులని డైవర్ట్ చేయకండి మీరు సరే శ్రీకాంత్ గౌడ్ చేసిండు కదా ఇదే మాజీ ఎమ్మెల్యేలు విలిపిస్తాం ఇదే ఎల్లమ్మ గుడికి అడిగిరండి ఎన్ని పైసలు తిన్నారు ఎవరెవరు తిన్నారు ఏం కథ ఉండదు ప్రమలం చేద్దాండి అందరం కలిసి ఇది ఏం పద్ధతి ఇది నువ్వు పని మీద మోస లేకుండా నువ్వు మంది మీద మోస పెట్టుకొని నీ వచ్చి మీటింగ్లు పెట్టకుండా ఎవరితో చేర్పించిన మాకు మాకు మీటింగ్ లోకల్ ఉన్న తోటి మీటింగ్ పెట్టించుకుంటా నువ్వు మాకు మాకు పీకులు ఆడిపించుకుంటా టైం పాస్ చేస్తున్నావు నువ్వు ఒక పారి మీ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు హాస్పిటల్ చూడండి ఎన్ని కేసులు ఉండవు ఇప్పుడు చూడండి ఎన్ని కేసులు పని పద్ధతి ప్రకారం పని చేసుకొని మీరు వర్క్ నడిపేయండి వీళ్ళకి వాళ్ళ పీకలాడే దీనికి మంచిగా ఉన్నాయి కూర్చుని నాకు అంటే అది మంచి పద్ధతి కాదు అది జనాలు ఇంకా మీకు సమయం ఇస్తుండరు ఎందుకంటే ఇంకా సంవత్సరం కాలేదు కనుక సమయం ఇస్తుంది ఆ సమయం లోపల కొత్త పని కొత్త డబ్బులు తీసుకొని వచ్చి మంచిగా డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి ఎవరికైనా రోగం వచ్చిందంటే మళ్ళీ భూములు అమ్మనికే తయారవుతుంది ఇంతకుముందు ముందు ప్రతి ఒక్కరు అనుకుంటుండే అరే ఓకే రోగం వచ్చింది పది లక్షల ఖర్చు వస్తుంది అంటే మూడు గుంటలు నాలుగు గుంటలు అమ్మాలని ప్రయత్నం చేస్తుంది చేసినా మీరు ఇట్లా కొంతమంది పాపం ఇదే గవర్నమెంట్ వచ్చినాక పది లక్షలు ముప్పై లక్షలు ఇరవై లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు ఇట్లా ఇచ్చినా ఎనివర్సలు ఇచ్చిన దినాలు ఉన్నాయి నీ సంవత్సరం పద్దా ఎవరికి ఇచ్చినరు రా నువ్వు మాట్లాడి నేను ఇన్ని పని చేసినా నీ సంవత్సరం లోపల ఈ పని చేసినా ఆ పని చేసినా చెప్పు నిన్ను మెచ్చుకుంటారు మాకన్నా మంచి పనులు చేసి నువ్వు మంచి పేరు తెచ్చుకో ఇంకా పదేళ్ళు నీవే ఉంటావు కదా ఏం పని చేయకుండా నువ్వు వచ్చి నేను మంచిోని నేను మంచోని అని అంటాను ఇవన్నీ కలిపోలు వాడాలని మంచి పక్కకు పెట్టి నువ్వు పని చేయడానికి ప్రయత్నం చేయి వాస్తవంగా ఇవి ఎప్పుడు ఇచ్చిండ్రు అప్పుడు కౌన్సిలర్ ఎవరుండ్రీ ఇప్పుడున్న కౌన్సిలర్ మీద కేసు పెట్టారు అప్పుడున్న కౌన్సిలర్ ఎవరెవరు ఉన్నారు ఎప్పుడు ఇచ్చి నీ సర్టిఫికేట్లు ఎప్పుడు ఇచ్చిండ్రు మరి అప్పుడున్న కౌన్సిలర్లు ఎక్కడ పోయినరా ఇదే పద్దత అది పని చేయకుండా నువ్వు మళ్ళీ పని చేయకుండా మంది దీనికి డైవర్ట్ చేసుకుంటూ జనాలను అంతా మూడంతా మూడా చేసుకుంటూ నేను మంచోని అని కూడా తిరుగుతున్నావు నువ్వు మంచివాడే ఎవరు అంటలేరు మందికి వాళ్ళకి ఇళ్ళకి మాట్లాడిపించుకుంటూ నువ్వు లోపల మంచివాడే ఉండవు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము ఇంత ముందు ఇట్లా నేను చెప్పినా ఇప్పుడు ఇల్లు చెప్తున్నాము రెండున్నర సంవత్సరాలు ఏం పని చేసినావు ఇప్పుడేం పని చేసినావు ఇప్పుడే సంవత్సరం దగ్గర వస్తుంది ఇప్పుడేం పని చేస్తున్నావు దీన్ని దృష్టిలో పెట్టుకొని పని చేయడానికి ప్రయత్నం చేయి నేను మళ్ళీ ఇలా చెప్తున్నా శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ తమ్ముడు శ్రీకాంత్ గిన్న చేసినట్టుంటే ఇదే ఎల్లమ్మ గుడి కాడికి వచ్చి నేను రెండో చెప్పబడి మీకు మీకు తెలుసు తెలిసినప్పుడు మీరు వచ్చేది పెట్టండి వాళ్ళు వచ్చేది పెడతారు అయిపోతాయి కదా పని కదా అని దుకాన్ బంద్ అరే వాళ్ళ కుటుంబాలు వాళ్ళకి పాపం గుడ్డోళ్ళు కుంటోళ్ళు ఎక్కడ లేని వాళ్ళకి పోయి అక్కడిక్కడ పైసలు మంచిది వచ్చేటో ఇస్తారు వాళ్ళకు సాయం చేసింది పోయి వాళ్ళ మీద కేసులు పెడతారంటే ఇదేం పద్ధతి ఇది ఇది కొత్త కాను కూడా ఇప్పుడు మనం అంతా నేర్చుకున్న ఇది సాయం చేసిన మీద ఇంకో పార్టీ సాయం పోతే వాళ్ళ మీద కేసులే మీరు ఇప్పటికే వెళ్ళారన్న మంచిగా పాలన చేయండి ఇరవై ఏళ్ళు చేయండి పదిహేను ఏళ్ళు వేయండి ఇరవై ఏళ్ళు మొత్తం మీరే చేయండి మంచి పని చేసి ప్రతి టౌన్లో ఎక్కడ చెత్తా చెదారం మేరుకుపోయింది కనీసము దాన్ని చూసుకుంటలేరు ఏం పని అవుతుంది ప్రతి ఒక్కరు చెప్తున్నా మీకు ఇట్లా అందరు ఉండరు ఇక్కడ ప్రతి ఒక్కరు లోకలలో ఉండము మీకు అందరూ తెలుసు ఇప్పుడు ఒక మనిషి వచ్చినప్పుడు ఆ మనిషి గురించి మాట్లాడదు కానీ పని చేసి నేను తప్పు చేసి తప్పు చేయండి దీనిలో ఒకటి మెన్షన్ చేసాను ఎవరైనా సరే అని ఒకటి మెన్షన్ చేశారు దానిలో మన శ్రీకాంత్ పేరు పెట్టారు ఎక్కడ ఎక్కడ పని లేదు కదా మళ్ళీ టాపిక్ డైవర్ట్ కావాలి ఎందుకంటే లోకల్లో లోకల్లో మంచిగా ఉండరు కదా ఆయన ఆయన పీకిలాడాలి నేను నడమ ఉండాలి నేను మంచి ఎమ్మెల్యే సాబ్ మంచోడు రా ప్రెస్ మీట్ పెట్టు నేను ఈ పని చేసినా అని చెప్పు ఇంకా చేస్తా అని చెప్పు కొత్త కొత్త వాళ్ళని తీసుకురా పని చెప్పి ఈ సమయం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం